ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, కేవలం ఇరవై నిమిషాల్లో నీ కష్టాలు తీరుతాయి, ఇదే నా అంతిమ తీర్పు అని చెప్పి బాబాగారు మనకు ఏదో తెలియని సందేశాన్ని చెప్పాలి అనుకుంటున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు తల్లి ప్రతి క్షణం బాధపడుతూ ఉన్నావు? అదేంటి బాబా, అందరి జీవితాలు బాగానే ఉంటున్నాయి, అందరూ చాలా సంతోషంగా ఉంటున్నారు, అందరూ అనుకున్నటువంటి వాళ్ళ లక్ష్యాన్ని వారు చేరుకుంటున్నారు, వారు ఏది అనుకుంటే అది చేయగలుగుతున్నారు, నేనెందుకు ఇలా ఉండిపోయాను, నా జీవితం ఎందుకు ఇంత గందరగోళంగా మారిపోయింది, నేను ఏది అనుకున్నా కూడా జరగడం లేదు, ఏంటి నేను చేస్తున్న తప్పు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదమ్మా. అందరూ బాగుంటున్నారు బాబా, వాళ్ళు చేసిన మంచి ఏంటి, నేను చేసిన చెడేంటి, నాకు తెలిసి నేను ఎవరికి ఎలాంటి అపకారం చెయ్యలేదు కదా, అయినా కూడా ఎందుకు ఇలా ఉండిపోయాను, ఎందుకు ఇంతలా వెనకబడిపోతున్నాను, ఏది అనుకున్నా కూడా ఎందుకు ముందుకు సాగడం లేదు, నేను చేస్తున్న పొరపాటు ఏంటి, నేను భక్తిపూర్వకంగానే ఉన్నాను కదా, నువ్వు ఉన్నావని నమ్మే కదా ముందుకు వెళ్తున్నాను, అయినా కూడా ఎందుకు నా జీవితం ఇంతటి అయోమయ పరిస్థితిలో ఇంత గందరగోళంగా ఉంది, అసలు ఏం చేయాలి అనుకుంటున్నాను, ఎక్కడ ఉన్నాను, నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటి, ఎందుకు ఇంత గందరగోళంగా అయోమయంగా సమాధానం లేని ప్రశ్నలుగా మారిపోతుంది నా జీవితం, నేను ఏదనుకున్నా కూడా జరగట్లేదు, ప్రతి పనిలో ఆటంకాలే, అయోమయమే, గందరగోళమే, అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఏమి చేయాలన్నా కూడా అసలు ఇది నేను చేయగలనా లేదా అని నా మీద నాకే సందేహంగా ఉంటుంది బాబా అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా, పక్కవారి జీవితం ఆనందంగా ఉంది అని చెప్పి నువ్వు అన్ అనుకుంటున్నావు, కానీ ఎవరి జీవితంలో ఉండే కష్టాలు వారికి ఉంటాయి. కొందరు కష్టాలని నష్టాల్ని బయటికి చూపించకుండా ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు, వారు ఆనందంగా ఉంటూ వారి కష్టాల్ని ఆనందంగా స్వీకరించి ముందడుగు వేస్తూ వెళ్తూ ఉంటారు. వాళ్ళదే పాజిటివ్ మైండ్ అని అంటారు. పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళందరూ కూడా జీవితంలో విజయాన్ని సాధించిన వారే అవుతారు. ఎప్పుడైతే నిరుత్సాహపడి వెనకడుగు వేస్తామో, ఎప్పుడైతే నాకు అన్నీ కూడా ఇలాంటివే జరుగుతాయి, నేను ఏదీ సాధించలేను అని చెప్పి అనుకుంటావో, ఆ క్షణం నీ నడక అక్కడితో ఆగిపోయిందన్న విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడైతే నీ మీద నీకు సందేహం వస్తుందో, నేను చేయగలనా లేదా అనే అనుమానం కలుగుతుందో, అప్పుడే నువ్వు విజయానికి చాలా దూరం వెళ్ళిపోయావు అని చెప్పి అనుకో. ఎందుకంటే ఒక్కసారి నువ్వు అడుగు మందకిస్తే చాలు, నీ విజయం అందనంత దూరంకి వెళ్ళిపోతుంది. నువ్వు నీ విజయాన్ని చేరుకోవాలి అంటే తప్పటడుగు అయినా లేదా అడుగులు వేస్తూ కింద పడినా సరే మళ్ళీ లేచి నిలదొక్కుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అదే నిన్ను నీ విజయానికి చేరువ చేస్తుంది. నీ లక్ష్యాల్ని అందుకోవాలి అంటే నువ్వు కష్టపడి తీరాల్సిందే. ఎందుకు ఇంతలా చెప్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకో. నువ్వు ఎప్పుడూ కూడా నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ కూర్చుంటున్నావే కానీ నీ పరిస్థితిని నువ్వు మార్చుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయడం లేదు.
అలాంటి ప్రయత్నం చేసినప్పుడే కదా నీకు సమాధానం అనేది దొరుకుతుంది, నీకు పరిష్కారాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పటికప్పుడు అలాగే కూర్చో ఉంటే నువ్వు ఎప్పుడు వాటిలో నుండి బయటపడేది, ఎప్పుడు నీ జీవితాన్ని సరిదిద్దుకునేది? నీకు ఇంకా బాగా అర్థమవ్వాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను వినమ్మా అని చెప్పి బాబాగారు ఒక కథనైతే చెప్పాలి అనుకుంటున్నారండి. పూర్వం రాజుల కాలంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా మంచివాడు. ప్రజల అభిమానాన్ని ఎంతగానో సంపాదించుకున్నాడు. ప్రజల కష్టాలని తెలుసుకొని వాళ్ళ కష్టాలు తీరడానికి వెంటనే పరిష్కార మార్గాల్ని వెతికేవాడు. ఎప్పుడూ కూడా పన్నుల రూపంలో వారిని హింసించి దోచుకోవాలని ఆ రాజు ఎన్నడూ అనుకోలేదు. ఆ రాజు ప్రజల్ని ఎంతో ప్రేమగా తన కుటుంబ సభ్యులుగా చూసుకునేవాడు. అంతటి పేరు మన్ననలు పొందిన రాజుగారి ఆరోగ్యం రోజురోజుకి క్షీణించసాగింది. నా తర్వాత ఈ రాజ్యాన్ని నా అంతగా బాగా చూసుకునేవారు ఎవరా అని చెప్పి తన ముగ్గురు కొడుకుల్లో ఎవరికి రాజ్యాధికారాన్ని అప్పగించాలా అని సందేహంలో పడ్డాడు రాజు. ఎందుకంటే ముగ్గురు కొడుకులు కూడా కవల పిల్లలే. ముగ్గురు ఒకరిని మించి ఒకరు తెలివితేటలు ఉన్నవారుగా, యోధులుగా కనిపిస్తూ ఉంటారు. కానీ ఎవరు రాజ్యాన్ని సక్రమంగా పరిపాలించగలుగుతారో అనే సందేహం రాజుకు కలిగింది. వెంటనే మంత్రి గారితో చర్చించి ఎవరిని అయితే రాజుగా నియమించాలా అని చెప్పి మంత్రిని అడుగుతాడు. మంత్రి కూడా అయోమయ పరిస్థితిలో పడిపోతాడు. ఎందుకంటే ముగ్గురు కూడా మంచి తెలివితేటలు ఉన్నవారు, యోధులు, మంచి సంస్కారవంతులు కూడా. అలాంటి వారిలో ఎవరో ఒకరిని ఎన్నుకోమంటే చాలా కష్టమైన పని. అందులోనూ ముగ్గురు కూడా ఒకే వయసు ఉన్నవారు, ఒకే రోజున పుట్టినవారు కావడంతో ఎవరు పెద్ద ఎవరు చిన్న అనే విషయం కూడా ఇక్కడ పరిష్కారం చూపించలేకపోయింది. దాంతో రాజుగారే ఒక ఉపాయాన్ని ఆలోచిస్తారు. ఒక ఆలోచన చేసి ముగ్గురు కొడుకుల్ని పిలిపిస్తారు. ముగ్గురు కొడుకుల్ని పిలిపించి నా తర్వాత రాజ్యాధికారం ఎవరికి అప్పగించాలో ఒక నిర్ణయం తీసుకోవడం కోసం మీ ముగ్గురికి ఒక పరీక్ష పెట్టదలుచుకున్నాను. ఆ పరీక్ష ఏంటి అంటే, ఒక చిన్న బంగారు నాణాన్ని ముగ్గురు కొడుకులకి ఇచ్చి ఈ బంగారు నాణంతో మీ గది మొత్తం బంగారంతో నింపండి. మీకు మూడు రోజుల గడువు ఇస్తున్నాను. మూడు రోజుల్లో మీరు వీలైనంతగా మీ గది మొత్తం బంగారంతో నింపగలిగితే అప్పుడు నేను రాజ్యానికి కాబోయే రాజుని ప్రకటిస్తాను. మీరు మీ తెలివితేటల్ని ఉపయోగించి ఈ పరీక్షలో నెగ్గిన వారికి మాత్రమే రాజు అయ్యే అర్హత ఉంటుంది అని చెప్పి చెప్తాడు. మూడు రోజుల గడువు ఉంది కదా అని చెప్పి ముగ్గురు కొడుకులు ఆ బంగారు నాణాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ముగ్గురు కొడుకులు కూడా తీవ్రంగా ఆలోచిస్తారు. అదేంటి ఇంత చిన్న బంగారు నాణంతో గది మొత్తం ఇంత పెద్ద గదిని ఎలా బంగారంతో నింపగలం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అయితే వారికి తోచిన విధంగా వారు ఏదో ఒకటి చేసి తండ్రి గారి మన్ననలు పొంది ఈ రాజ్యానికి రాజుని అవ్వాలి అని చెప్పి అనుకుంటారు. మూడు రోజుల సమయం గడుస్తుంది. మూడవ రోజు ముందుగా మొదటి వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. అంటే మొదటగా ఒక కొడుకు దగ్గరికి వెళ్తాడు. ఆ మొదటి వ్యక్తి మొత్తంగా తన గది మొత్తం చెత్తా చెదారంతో నింపివేస్తాడు. అదేంటి ఇంత చెత్తా చెదారంతో నింపివేశావు, నేను అన్నింది బంగారంతో కదా అని చెప్పి అడుగుతాడు రాజు. అప్పుడు ఆ కొడుకు ఇలా చెప్తాడు, మీరిచ్చిన చిన్న బంగారంతో నేను ఇంతకు మించి చేయగలిగింది ఏమీ లేదు. ఆ చిన్న బంగారు నాణంతో నేను ఇంత పెద్ద మొత్తంలో బంగారాన్ని కొనలేను. కాబట్టే నేను నాకు తోచినట్టుగా వాటితో కొనగలిగేటటువంటి వస్తువులతో ఈ గది మొత్తం నింపాను అని చెప్పి అంటాడు.
అప్పుడు రాజు తలాడించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత తర్వాత రెండవ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు రాజు. ఆ గది మొత్తం ఖాళీగా ఉంటుంది. అప్పుడు ఆ కొడుకుని అడుగుతాడు రాజు, అదేంటి నేను గది మొత్తం బంగారంతో నింపమన్నాను కదా, ఇలా ఖాళీగా ఉంచావేంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ కొడుకు ఇలా అంటాడు, ఒక్క చిన్న బంగారు నాణంతో ఈ గది మొత్తం బంగారంతో నింపలేను. దానికోసమే నేను ఆ ఒక్క బంగారు నాణంతో ఎలా ఎక్కువ బంగారాన్ని సంపాదించాలా అని చెప్పి ఆలోచన చేసి జూదమాడాను. జూదమాడి ఒక్క బంగారు నాణంతో పది బంగారు నాణాలు సంపాదించాలి అనుకున్నాను. ఆ పదిటితో మరికొన్ని సంపాదించాలి అని చెప్పి అనుకున్నాను. కానీ జూదం ఆడడంలో నేను ఓడిపోయాను. ఓడిపోవడం వల్ల నా దగ్గర ఉన్న ఒక్క బంగారు నాణం కూడా పోయింది. కాబట్టి నా దగ్గర ఏమీ లేదు, అందుకనే గదిని ఖాళీగా ఉంచాను అని చెప్పి అంటాడు. అప్పుడు రాజుగారు, నువ్వు చేసిన పని సరైనదే అనుకుంటున్నావా అని చెప్పి అడుగుతాడు కొడుకుని. కొడుకు మౌనంగా తలదించుకుంటాడు. తర్వాత మూడో వ్యక్తి దగ్గరికి వెళ్తాడు రాజు. ఆ గది మొత్తం ఖాళీగా ఉంటుంది. కానీ మధ్యలో మంచి గుబాలిస్తున్న పువ్వులు ఉంటాయి. కొన్ని పువ్వులు మాత్రమే అక్కడ ఉంటాయి. అప్పుడు కొడుకుని పిలిచి అడుగుతాడు రాజు, నేను బంగారంతో నింపమన్నాను కదా, నువ్వేంటి గది మొత్తం ఖాళీగా ఉంచావు, అందులో మధ్యలో కొన్ని పూలు ఉంచావేంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ కొడుకు ఇలా సమాధానం ఇస్తాడు తండ్రితో, మీరు బంగారంతో నింపమన్నారు. బంగారం అనేది మనం చూసిన వస్తువులో లేదా స్థలంలో, మనుషుల వ్యక్తిత్వంలో కాదు. మీరు ఒక్కసారి గమనించండి, ఈ గది అంతా కూడా పరిమళంతో నిండిపోయింది. ఆ పూలు గుబాలిస్తున్న పరిమళంతో గది మొత్తం సువాసనతో నిండిపోయింది అంటే అప్పుడు రాజు మరీ పరీక్షగా చూస్తాడు. అవును, గదిలో ఏ మూల చూసినా కూడా ఆ పూల పరిమళం వస్తుంది, చాలా సువాసన భరితంగా ఉంది. చూశారు కదా నా గది ఎంత సువాసన భరితంగా ఉందో. ఇంతకు మించిన ఆహ్లాదకరమైనటువంటి బంగారం వంటి స్థలం ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. నాకు తోచినంతగా నేను ఈ గదిని మీరిచ్చిన నాణెంతో ఇలా చేయగలిగాను అని చెప్పి అంటాడు. అప్పుడు రాజు సంతోషించి, నువ్వు చిన్న నాణెంతో ఎంతగా గదిని అలంకరించుకోవాలో, పరిమళభరితంగా చేయాలో ఆలోచించావు, నీ ఆలోచన చాలా బాగుంది అని చెప్పి అంటాడు. ఇక్కడ మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే, మొదటి వ్యక్తిగా మనము అన్ని చెత్తా చెదారంతో మన ఆలోచనలకి తగినట్టుగా ఏది పడితే అది ఆలోచనలు చేస్తూ ఉన్నాము. అంటే మొత్తం చెత్తతో నింపివేస్తున్నాం మన మనసుని, మెదడుని. మన లక్ష్యాలు ఏంటి, మనం చేస్తున్న పనులేంటి, వాటికి ఏటికి సంబంధం లేకుండా కూడా మనం మన మనసుని, మెదడుని చెత్తా చెదారంతో నింపివేస్తున్నాం. ఇక రెండవ వ్యక్తి చేసిన పొరపాటు ఏంటంటే, ఇంకేదో ఆశించి మనం మోసం చేయాలనో లేకపోతే అతి త్వరగా మన లక్ష్యాల్ని చేరుకోవాలి అని చెప్పి ఉన్న డబ్బుని కూడా పోగొట్టుకోవడం, ఉన్న మనశ్శాంతిని కూడా పోగొట్టుకోవడం. ఇక మూడో వ్యక్తి చేసిన పని ఏంటి అంటే, ఉన్న దాంట్లోనే జీవితాన్ని ఎంత ఆహ్లాదంగా, ఎంత సువాసన భరితంగా, అర్థవంతంగా మార్చుకోవచ్చో చూపించారు. ఈ విధంగా మనము మూడో మనిషిలాగా ప్రవర్తించి మన దగ్గర ఉన్న దాంతో చాలా సంతృప్తిగా జీవించగలిగితే, మన చుట్టూ ఉన్న ప్రదేశాల్ని, మన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని అంత అందంగా మార్చుకోగలిగితే మన జీవితం అందరికన్నా చాలా బాగుంటుంది. మిగతా వారిని చూసి వారు ఆనందంగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, నీ జీవితాన్ని చూసి వారు కుళ్ళుకునే పరిస్థితికి వస్తావు. నీ చుట్టూ నువ్వు ఆనందంగా ఉంటూ నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని నువ్వు ఆనందంగా మార్చుకోగలిగితే నీ చుట్టూ ఉన్న ప్రదేశాల్ని, నీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని నువ్వు పాజిటివ్గా మార్చుకోగలిగితే నీ జీవితంలో నువ్వు సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. నువ్వు అనుకున్నట్టుగానే ఏది కంటే అది నీ కాళ్ళ దగ్గరికే వచ్చి చేరుతుంది. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండడం కన్నా నీకు కావాల్సింది ఏంటి? నువ్వు ముందు సంతోషంగా ఉంటేనే కదా నువ్వు చేయాలనుకున్న పనుల్ని నువ్వు పూర్తి చేయగలుగుతావు. సకాలంలో నీకు అన్నీ అంది తీరుతాయి. దీని గురించి వదిలేసి నువ్వు అనవసరమైన ఆలోచనలు చేసి ప్రతి క్షణం బాధపడుతూ కూర్చుంటున్నావు. బాధపడడం వల్ల నీకు ఒరిగేదంటూ ఏదీ ఉండదు. నువ్వు ఆ బాధని తొలగించుకోవడానికి చేసే ప్రయత్నాలే నిన్ను విజయానికి చేరువ చేస్తాయి. ఈ ఒక్క విషయాన్ని మర్చిపోయి నువ్వు ప్రతి క్షణం బాధలో కూరుకుపోతున్నావు. ఇకనైనా ఈ క్షణం నుండి నీ బాధని వదిలిపెట్టి ముందడుగు వెయ్యి. నీకు తోడుగా నేనున్నాను. ఈ సాయి నీకు తోడుగా ఉన్నాడు. నీ చుట్టూ ఒక పాజిటివ్ వైబ్ని నేను నీకు అందిస్తున్నాను. నీ చుట్టూ ఉన్న పాజిటివ్ ఆరాన్ని తొలగించి ఎవరూ అందులోకి చొరబడలేరు. నీకు నువ్వుగా వారికి దారి ఇస్తే తప్ప. ఈ క్షణమైనా నువ్వు మేల్కొని నీ చుట్టూ ఉన్నటువంటి పాజిటివిటీని గుర్తించు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభూతులను, మీ ఆనందాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.